మండిపడుతున్న గ్రామ ప్రజలు. శ్రీరాములపల్లి కాలనీ వాసులు సీరియస్. మా భూములు ఎట్టా పట్టా చేస్తారని రెవెన్యూ ఆఫీసర్లపై గుర్రు. 287/A/2, 287/E/2, 286/C/2 survey నెంబర్లలో 2 ఎకరాల 6 గుంటల భూమి పట్టా చేసిన ఆఫీసర్. 6, 7, 8 వార్డు కాలనీ వాసులకు తలనొప్పిగా మారిన పట్టా పాస్బుక్ జారీ. ఈ భూమి నాదంటూ మాజీ సర్పంచ్ జులుం. కదం తొక్కుతున్న కాలనీ వాసులు. బాధ్యుడైన ఆఫీసర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. పట్టా పాస్బుక్ జారీని వెనక్కి తీసుకోవాలని ఆగ్రహం. ఇప్పటికే కమలాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. రేపో మాపో కలెక్టర్కు, సిపికి ఫిర్యాదు చేయనున్న బాధితులు. కమలాపూర్లోని రెవెన్యూ ఆఫీసర్ల తీరు చూస్తుంటే ఆశ్చర్యం కాదు, విస్తుపోవాల్సిందే. గుడిని, గుళ్ళో లింగాన్ని మింగడమంటే ఇదేనేమో. రెవెన్యూ నిబంధనలకు విరుద్ధంగా పనిచేయడంతో పాటు లక్షల రూపాయల పాపాన్ని మూటకట్టుకుంటున్నారు ఈ అధికారులు. రైతు దగ్గర లంచం తీసుకుంటూ గత ఎంఆర్ఓ మాధవి ఏసీబీకి చిక్కి ఏడాది గడవకముందే కమలాపూర్ రెవెన్యూ కార్యాలయంలో లంచాల దందా మళ్లీ కొనసాగుతూనే ఉంది. అవినీతి మరకలు ఇంకా పోకముందే మామూళ్లకు అలవాటు పడ్డ ఆఫీసర్లు సామాన్య మధ్యతరగతి జనం వద్ద డబ్బులు వసూలు చేస్తూ పనులు చేస్తున్నారు. ఇక్కడ ఈ ఆఫీసర్లు చేసిన పెద్ద పొరపాటు ఏమిటంటే ఏ ఆఫీసర్ కూడా ఈ పని చేసి ఉండకపోవచ్చు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని శ్రీరాములపల్లి గ్రామంలో 6, 7, 8 వార్డులో 40 కుటుంబాలు గత 40 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాయి. వీరంతా కొద్ది సంవత్సరాల క్రితం భూములు కొనుగోలు చేసి ఇల్లు నిర్మించుకుని జీవిస్తున్నారు. అయితే వీరికి ఎలాంటి డాక్యుమెంట్స్ లేకపోగా దీన్ని ఆసరా చేసుకున్న ఓ మాజీ ప్రజాప్రతినిధి కమలాపూర్ ఎంఆర్ఓ ఆఫీసులోని ఆఫీసర్లతో ములాఖతై నిబంధనలకు విరుద్ధంగా ఇళ్ల స్థలాల భూమిని పట్టా చేసుకుని పాస్బుక్ సంపాదించాడు. అసలు వాస్తవంగా ఇళ్ల స్థలాల భూమిని గాని, గ్రామ కంఠంలో ఉన్న భూములను గాని రెవెన్యూ ఆఫీసర్లు రిజిస్ట్రేషన్ చేయకూడదు. కానీ ఆఫీసర్ అవన్నీ మర్చిపోయి అప్పనంగా 3 సర్వే నంబర్లలో 2 ఎకరాల 6 గుంటల భూమిని ఆ మాజీ సర్పంచ్కు పట్టా పాస్బుక్ రూపంలో జారీ చేశారు. ఈ విషయం కాస్త స్థానిక కాలనీవాసులకు తెలియడంతో ఇదేంటని కమలాపూర్ తహసీల్దార్ని వెళ్లి ప్రశ్నించారు. నిర్లక్ష్యపు సమాధానం చెప్పిన వారు మాకేం తెలియదు అంటూ బుకాయించారు.
మాకు పట్టా చేయాలని రెవెన్యూ ఆఫీస్కి పోయి అడిగితే అది ఇండ్ల కింద పడిపోయింది, అది ఇప్పుడు కాదు అంటే మేము ఊరుకున్నాము. మళ్ళీ మాకు తెలియకుండా మాజీ సర్పంచ్ అయిన శ్రీనివాస్ పోయి ఆయనకు 3 సర్వే నంబర్లల్లో 2 ఎకరాల 11 గుంటలు 6 గుంటలు పట్టా చేయించిండ్రు. మరి రెవెన్యూ అధికారులు ఇట్లా లంచాలు తీసుకొని ఎంతమందిని జీవితాలు ఆగం చేస్తారు, ఎంతమందిని పొట్టగొట్టి కొడతారు. అందుకనే దీని మీద స్పందించి గవర్నమెంట్ అయినా కలెక్టర్ అయినా పై అధికారులు స్పందించి దీనికి మాకు న్యాయం చేయాలి. మేము కలెక్టర్ దగ్గర పోవడానికైనా సిద్ధం, ధర్నా చేస్తానికైనా సిద్ధం. మేము అన్నిటికీ మేము న్యాయ పోరాటం కంపల్సరీ చేస్తాం.
పట్ట చేయమని పోయి అడిగితే మా ఇద్దరు అక్కలకు 2 గుంటలు, నాకు 2 గుంటలు, మా తమ్మునికి 2 గుంటలు, 8 గుంటల భూమి ఇస్తేనే చేస్తాము, లేకపోతే చేయమని అన్నాడు. అన్న దాని తర్వాత మేము వచ్చి మరి ఇట్లా అంటాడు మోహను, నిన్ను తీసుకుపోయినప్పుడు వట్టిగానే చేస్తా అని అన్నాడు. ఇప్పుడు ఇట్లా గుంటల భూమి అడుగుతాడు, నాకేం చేయకుండా ఆయన వచ్చి చిలువేరు మోహన్ గారికి చెప్పినాను. ఆ భూమి వరకే నేను ఎక్కించుకోమని చెప్తే నాకు తెలియకుండా ఒక 2 ఎకరాల 6 గుంటల భూమిని ఆయన ఎట్లా కబ్జా చేసుకున్నాడో మాకు మాత్రం తెలియదు.
కబ్జా చేసిండు.
అధికారులు ఎన్ని తీసుకొని ఇట్లా చేసిందో, ఎంత మోసం చేసిందో తెలియదు.
దీన్ని సీరియస్గా తీసుకున్న కాలనీ వాసులు కొందరు ఇన్ఫర్మేషన్ లాగి సంబంధిత అధికారి, మాజీ సర్పంచ్పై చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఇండ్ల స్థలాల భూమిని పట్టా పాస్బుక్ ఎట్లా జారీ చేస్తానని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న కాలనీ వాసులు వెంటనే రెవెన్యూ ఆఫీసర్పై చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలని, పట్టా పాస్బుక్ జారీని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఇవాళ కాలనీలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. మా భూములు మాకు ఇవ్వాలంటూ నినాదాలు చేసిన వారు కలెక్టర్కు, సిపికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇట్లాంటి సంఘటన మరెక్కడా జరిగినప్పటికీ కమలాపూర్లో జరిగిన ఈ ఘటనపై ఉన్నతాధికారులు స్పందించి ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉండగా బాధితులు ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆఫీసర్ల తీరును తప్పుబడుతున్నారు.
శ్రీరాములపల్లి గ్రామం, కమలాపురం మండలం, హనుమకొండ జిల్లా వాసులం కాబట్టి మేము మా శ్రీరాములపల్లి గ్రామంలో మా తాతల కాంచున్న భూమిని 287, 86 గల భూములు మాకున్నాయి. తాతల నుంచి పట్ట చేయకపోతే మాకు ఎవరు పట్ట చేయలేదు. మీకు ఇప్పుడు కాదు, మళ్ళీ మీకు ధరణినప్పుడు అప్పుడు పోయినా రాదు, ఇప్పుడు మీకు కాదు, ఇండ్ల స్థలం కాబట్టి కాదు, ఇది హౌస్ స్థలం పడ్డది కాబట్టి మీకు పట్టా పాస్బుక్ ఇవ్వకూడదని చెప్పిండు ఎంఆర్ఓ గారు. చెప్పినాక మేము చప్పుడెక్కడ ఊకున్నాం. ఊకున్నాక మా మాజీ సర్పంచ్ అయిన సిల్వర్ శ్రీనివాస్ గారు మా అన్నగారు అవుతారు. ఆయన వాళ్ళ తాతకింత భూమి ఉండే, అది చూస్తే తాడిపల్లిలో చంద్రమణి అనే వ్యక్తికి అమ్ముకున్నాడు. 35 సంవత్సరాల కింద అమ్ముకున్నాడు. అమ్ముకున్నాక ఆయన పోయి ఇట్లా మరి మీ తాత పేరున భూమి ఉన్నది, మాకు భూమి కావాలంటే సరే ఎక్కిస్తా నేను చేస్తా అని చెప్పి ఒక 3 లక్షల రూపాయలు లంచం ఇచ్చి ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ ఎంఆర్ఓ గారికి, మొత్తం మండల సభ్యులంతా కలిసి 3 లక్షల రూపాయలు లంచం తీసుకొని చేసినారు. మా బుక్కు వచ్చిన తర్వాత తెల్లారి మాకు తెలిసింది. తెలిసిపోయి మేము ఆయన మందలిస్తే మీరెవరు, మా దగ్గరకు వచ్చడానికి, నాకు ఎక్కడ ఉండాలో అక్కడ భూమి ఉంటుంది, మీరు ఏం చేసుకుంటారో చేసుకోవాలి, ఎక్కడ ఏం చేసినా మాకేం కాదని మమ్మల్ని హెచ్చరించడం జరిగింది. దాని తర్వాత మేము పెద్ద మనుషులు పిలిచినా రాలేదు. రాక మేము అందరం తిడుతున్నాం అని పోయి పోలీసులు పోయి కంప్లైంట్ ఇవ్వాల్సింది.
తాతల కంచి వచ్చిన మా 287, 287, 86 సర్వే గల 2 ఎకరాల 6 గుంటలు మన మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారు ఈ ప్రస్తుత ఈ నెల రోజుల క్రితం పట్టా చేసుకొని పాస్బుక్ తీసుకొచ్చుకోవడం జరిగింది. అందుకు మేము తెలిసిన వెంబడే అతన్ని మందలియడం జరిగింది. మా బ్రదర్ అవుతాడు ఆయన. అన్న మరి మీ భూమి కానీ భూమి మా తాతల ముత్తాతల కంచి భూమి ఎందుకు పట్ట చేసుకున్నాం అడిగితే అది మాది, మా తాతది అని అతను మందలియడం జరిగింది. మరి పెద్ద మనుషుల సదరు పెద్ద మనుషుల దగ్గరికి కలవాలని రావాలని మేము పిలిపించినాం. పిలిపిస్తే రాలేదు. దాని ఎక్కడ ఎక్కడ ఏం చేసుకుంటావో ఎక్కడ ఏం చేసుకుంటావో చేసుకోపో, మీ నుంచి ఏం కాదు, మీరు ఏం చేయలేరు, మేము డైరెక్ట్గా లీగల్గా నోటీస్ ఇస్తాం, మీరు ఇల్లాన్ని ఖాళీ చేయవలసి వస్తుందని హెచ్చరించడం జరిగింది.
చిట్టిపోతుల సరూపను. మేము పద్మశాలి. మేము కొనుక్కొని 30 సంవత్సరాలు, మేము ఇల్లు కట్టుకొని 25 సంవత్సరాలు అయింది. మేము కష్టపడి కట్టుకున్నాము. మాకు భూములు లేవు, జాగలు లేవు, మా ఇల్లు అడిగే ఉన్నది. మేము ఇల్లు అడుగు సుతా మేము ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు మరి ఉన్నవాళ్ళు లేనోళ్ళు ఒకటే చేస్తాండ్రు. మరి ఇప్పుడు అదనంగా మేము కష్టపడి కట్టుకున్న ఇల్లు వాళ్ళు ఆమోదించుకుంటే ఎట్లుంటుంది సార్? మరి మేము ఎట్లుండాలి? ఇల్లు కట్టుకున్నాక మేము ఇళ్ళకి వెళ్ళి లేచిపోతామా? మరి ఈయన ఇట్లా చేసుడు పద్ధతేనా?
డిప్యూటీ ఎంఆర్ఓ గారు మాకు తెలియదు, దాని సర్వే ఏది, మీరు ఎవరైతే ఎంట్రీ చేశారో ఆ నెంబర్ మాకు కావాలని చెప్పేసి ఆమె కూడా తప్పించుకుంటుంది. ఆర్టీ యాక్ట్ ప్రకారంగా ఏ పౌరుడు పోయినా కూడా ఏ డీటెయిల్ కావాలన్నా కూడా ఇవ్వాలి. దానికి తగ్గట్టుగా మేము స్టాంప్ డ్యూటీ కూడా కట్టాము, దాన్ని కూడా స్పందించలేదు. అదే కాకుండా పహానీలు కావాలన్నా కూడా తెల్లారే రమ్మన్నాడు. ఇట్లా నాంచుకుంటూ వస్తున్నారు వీళ్ళు. మూకుమ్మడిగా మండల ఉన్న అధికారులందరూ మూకుమ్మడిగా చేసి ఎవరైతే సదరు వ్యక్తి ఉన్నారో మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారు, ఆయన వెనుక ఉన్న వ్యక్తులు కావాలని చెప్పేసి చేసి వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసుకుంటూ మాకు ఎటువంటి ఇల్లు కట్టుకోవడం, ఇప్పుడు పక్క బంటి ఉన్న ఇండ్లన్నీ పోను, మిగతా ఒక 7-8 మంది ఫ్లాట్లు ఉన్నాయి. వీళ్ళని ఇబ్బందులు చేసి వాళ్ళ దగ్గర ఎంతో కొంత డబ్బులు వసూలు చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసి కూర్చున్నారు. దీని పరంగా రెవెన్యూ అధికారులు కానీ మండల అధికారులు, అదే రకంగా జిల్లా కలెక్టర్ గారు కూడా మేము కంప్లైంట్ చేయబోతున్నాము ప్రజావాణిలో. అదే కాకుండా సిపి గారు కూడా కంప్లైంట్ ఇస్తాము. దీని మీద న్యాయ పోరాటం, మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాము.